ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో వచనము. మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని తప్పించే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, శక్తిమంతుడై ఉంటున్నాడు, సమర్థుడుగా ఉంటున్నాడు. మనకు కావాల్సినవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనల్ని దేవుడు విడిపిస్తాడు, రక్షిస్తాడు, తప్పించే దేవుడు అంటే ఆపదల నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు, కాపాడే దేవుడు అంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాచి కాపాడుతాడు, మనల్ని పోషిస్తాడు, మనకు మేలు చేసే దేవుడు అంటున్నాడు. మన జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. గొప్ప కార్యములు జరిగిస్తాడు. మన పక్షముగా ఉండి దేవుడు యుద్ధం చేస్తాడు. మన పక్షముగా ఉండి దేవుడు న్యాయం జరిగించే దేవుడు అంటున్నాడు. ప్రతిదినం దేవుని సల మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో మనము సహవాసం కలిగి ఉండాలి. దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. దేవుని ప్రియులుగా మనం జీవించాలి. దేవుని చిత్తాన్ని మనము జరిగించేవారిగా ఉండాలి. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. ఇప్పుడు దేవుడు మన జీవితాల్లో ఆశీర్వాదాలు మనం పొందుకుంటాము, దీవెనలు పొందుకుంటాము. మనల్ని దేవుడు అన్ని విషయాల్లో దేవుడు రక్షిస్తాడు, విడిపిస్తాడు, కాపాడే దేవుడు అంటున్నాడు. సర్వశక్తిమంతుడై ఉంటున్నాడు, బలవంతుడై ఉంటున్నాడు, సమర్థుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుని సల మనం మొరపెట్టేవారిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. మమ్మల్ని తప్పించే దేవుడు, రక్షించే దేవుడు, విడిపించే దేవుడు, కాపాడే దేవుడు నాయన. నువ్వు సమర్థుడవు, శక్తిమంతుడవు నాయనకి స్తోత్రాలు, బలవంతుడవు అయ్యానికి స్తోత్రాలు తండ్రి. మా జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు, మేలు చేసే దేవుడు, పోషించేవాడు ప్రభు, అనుక్షణములు కాచి కాపాడుతున్న దేవుడు ప్రభ నాయన. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభ. మా జీవితాల్లో ప్రభ నాయన అయ్యా తండ్రి నీకు వందనాలు ప్రభ. ఎన్నో మేలు చేసిన దేవుడు అయ్యా, ఇక ముందు కూడా చేసే దేవుడు నాయన. ఏసయ్యా నీకు స్తోత్రాలు ప్రభ. తండ్రి నీకు వందనాలు నాయన. నీ అందు తండ్రి భయభక్తుల జీవితం దయచేయండి నాయనకి స్తోత్రాలు. నీకు ఇష్టమే జీవించాలి ప్రభా. నీ మాట మీద లోబడేవారిగా ఉండాలి ప్రభా. అటు జీవితాన్ని దయచేయండి ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రాలు. ప్రతి పరిస్థితుల్లో నీ వైపు చూసేవారిగా ఉండాలి ప్రభా. నీ స్థలంలో మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అటు జీవితాన్ని దయచేయి తండ్రి. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముడి స్వస్థపరచండి నాయన. అయ్యా ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థనవాదిగా మనల్ని రక్షిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.